అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం సంకల్ప ధ్యానం లోపల చాలా చక్కటి సంకల్పాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. చాలామంది 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు మాకు ధ్యానంలో ఎక్స్పీరియన్స్ ఉంది, సంకల్పాలు వద్దు, సంకల్పాలు ఎందుకు, భగవంతుడే ఇస్తాడు కదా, ప్రకృతి ఇస్తుంది కదా అనేటువంటి అనేక ఆలోచనల లోపల ఆ అటువంటి ఆలోచనలను మిగతా వారికి తెలియజేసి మరి వాళ్ళు భౌతికంగా ఎదగకుండా, ఆధ్యాత్మికంగా ఎదగకుండా వీరు అడ్డుకట్ట వేసినట్లుగా వాళ్ళ యొక్క ఉపన్యాసాలు ఉండడం జరుగుతుంది. అలాంటి వారిని మీరు నమ్మకూడదు. ఎందుకోసమంటే ప్రకృతి భగవంతుడి ద్వారా, భగవంతుని యొక్క సంకల్పం ద్వారా ఈ ప్రకృతి అనేటువంటిది నిర్మాణం చేయబడ్డది. మరి మనము ఈ ప్రకృతి లోపల భాగమే కాబట్టి మనం ప్రతి దాన్ని మన భౌతిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో సాధించుకోవాలి అంటే మనకు చక్కటి సంకల్పాలు అనేటువంటివి ఎంతో అవసరము. మరి భారతీయ సనాతన ధర్మం లోపల సంకల్పాలు ప్రతిదానికి సంకల్పం చేస్తుంటాం మనము. మన చేతి సంకల్పాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు మన చేతులకు ఇలాంటి సంకల్ప దారాల్ని కట్టుకోవడం జరుగుతుంది. ఈ దారాలు ఏం చేస్తాయంటే మనకు ప్రతి క్షణము మన యొక్క లక్ష్యాన్ని మనకు గుర్తు చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మనతో పాటు ఈ దారం ఉంటుంది, సంకల్పానికి సంబంధించినటువంటి దారం ఉంటుంది కాబట్టి మనకు మన లక్ష్యాన్ని ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటుంది. మనం ఒకవేళ మర్చిపోయినప్పటికీ గుర్తు చేస్తూ ఉంటుంది. మన లక్ష్యాన్ని మనకు తొందరగా చేరుకోవడానికి ఈ సంకల్పాలు, సంకల్ప దారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మరి అట్లాగే వినుదగున్ ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిచిన మనుజుండే పో మహిలో నీతిపరుడు సుమతి అని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. అంటే ఎవ్వరు ఏం చెప్పినప్పటికీ దాన్ని మనం వినాలి. విన్న తర్వాత దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఈ మాటలు మనకు ఉపయోగకరంగా ఉన్నవా, ఉపయోగకరంగా లేవా, నష్టం కలిగించే విధంగా ఉన్నాయా అనేటువంటి విచారణ మనం సొంతగా చేసుకొని తద్వారా మన జీవితాన్ని, మన యొక్క గమ్యాన్ని ఆ వైపుకు మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంకల్పాలు ఖచ్చితంగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా సంకల్పాలు అనేటువంటివి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనల్ని తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. మరి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది అనేటువంటి మాటలు చాలామంది అక్కడక్కడ ధ్యానం క్లాసులకు వెళ్ళినప్పుడు చెప్పడం జరుగుతుంది. మరి మీరు ధ్యానం చేసినప్పటికి కూడా మీ లోపల భౌతిక అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆరోగ్యంలో అభివృద్ధి లేకపోతే మరి మీరు ధ్యానం చేసి వేస్ట్.
కాబట్టి మీరు అభివృద్ధి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ చక్కటి సంకల్ప ధ్యానాల్ని మనము అందించడం జరుగుతుంది. 41 రోజులకు ఒక క్లాస్ ఉంటుంది. మరి ఈ 41 రోజులకు ఒక క్లాస్ని హాజరయ్యేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా చక్కటి ఆహారపు నియమాల్ని పాటిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, మళ్ళీ మన భౌతికపరమైనటువంటి అంశాల లోపల అనేక చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి మనకు ఈ సంకల్ప ధ్యానాలు అనేటువంటివి ఎంతగానో తోడ్పడతాయి. అదేవిధంగా ప్రతిరోజు సాధన చేయడం అనేటువంటిది మనని మన యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి, అత్యంత వేగంగా మన లక్ష్యాన్ని చేరుకోవడానికి, మనము ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఎంతగానో సహకరిస్తుంది. కాబట్టి ఇంకా ఇక్కడ విశ్వం లోపల ఒక చక్కటి నియమం పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికత అంటే మన చుట్టూరు ఉన్నటువంటి ఏ ప్రాణికి హాని చేయకుండా ఉండడం. ఒకవైపు ప్రాణులకు మనం హాని చేస్తూ, అంటే మాంసాహారం లాంటి అలవాట్లు చేసుకుంటూ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ప్రాణులకు ప్రకృతికి కల్పిస్తూ, కొందరైతే ప్రకృతిని పాడు చేయడానికి వారికి తెలుసో తెలియకనో మరి ఈ ప్లాస్టిక్ వాడకం ఎక్కువ చేసి ప్లాస్టిక్ కాలుస్తూ, చెత్త వేస్తూ ప్రకృతికి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పనులు చేస్తుంటారు. మరి ప్రకృతిని మనం కాపాడుకుంటూ, ప్రకృతిని ఎప్పుడైతే నువ్వు కాపాడుకుంటూ ముందుకెళ్తుంటావో, నీ జీవ గమనాన్ని ముందుకు సాగిస్తుంటావో, అప్పుడు ప్రకృతి నీకు అన్ని విధాలుగా సహకరిస్తూ నీ యొక్క భౌతిక ఎదుగుదలకు చక్కటి ఆరోగ్యాన్ని కల్పించుకోవడానికి పరిస్థితులు కల్పిస్తూ ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహకరిస్తుంది. ఆధ్యాత్మిక మార్గాన్ని నీకు చూపిస్తుంది. ప్రతిసారి ప్రతి వ్యక్తి జీవితం లోపల రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఒక పాజిటివ్ వైపు వెళ్ళేటువంటి మార్గము, ఒకటి నెగటివ్ వైపు వెళ్ళేటువంటి మార్గము. ఎవరేమి చెప్పినప్పటికీ నీకు భౌతికంగా, ఆధ్యాత్మికంగా, ఆనందపరంగా, ఆరోగ్యపరంగా లాభం చేకూరుస్తున్నటువంటి మార్గం ఏదైతే ఉందో నువ్వు ఆ మార్గాన్ని ఎంచుకొని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ విశ్వం లోపల విశ్వమందెల్లడి గొప్ప సూత్రం ఒకటి పనిచేయుచున్నది మనస. పుణ్యముచే సుఖము, పాపముచే దుఃఖము కలుగుచున్నది ఓయి మనస. అంటే ఇక్కడ మనం పుణ్య మార్గంలో వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని మాత్రమే చేయాలి. ఏదైతే పాప మార్గం ఏదైతే ఉందో, అంటే ప్రకృతికి, పంచభూతాలకు, తోటి ప్రాణులకు ఆ ఇబ్బంది కలిగించేటువంటి మార్గంలో వెళ్ళినప్పుడు, ఆ మార్గంలో వెళ్తున్నటువంటి వ్యక్తులతో వెళ్ళినప్పుడు నీకు కూడా నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకే మీరు చక్కటి సాధన చేసి, సాధన ద్వారా చక్కటి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని, భౌతిక పరిస్థితుల్ని మార్చుకొని, ఆర్థికంగా ఎదిగి, అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఎంతో ముందుకొచ్చారు. మరి దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ చక్కటి ఫలితాలు పొందుతూ ఆదర్శవంతమైన జీవితం గడుపుతూ అందరికీ చక్కటి ఈ ధ్యాన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అందించాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంటుంది.
లోకో సమస్త సుఖినో భవంతు. ప్రతిరోజు సాధన చేయాలి. సాధన అనేటువంటిది ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు చేసి వదిలిపెట్టేది కాదు. ఇది ప్రతిరోజు చేయాల్సినటువంటి సాధన. 90 సంవత్సరాల వ్యక్తికి కూడా ఉదయము కొత్తగానే ఉంటుంది, ప్రతి ఉదయం కొత్తగానే ఉంటుంది. ఆ జీవితాన్ని అతను ఆ 90 సంవత్సరాలు గడిపినటువంటి జీవితాన్ని కూడా ఆ రోజుని కొత్తగానే గడపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా తప్పుడు మాటలు చెప్పేటువంటి వ్యక్తుల యొక్క, తప్పుడు మార్గంలో తీసుకెళ్లేటువంటి వ్యక్తుల యొక్క సాంగత్యము తో ఉన్నప్పుడు చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. ధర్మరాజ అసుంటి వ్యక్తే చెప్పుడు మాటలకు విని చెడిపోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అట్లాంటిది మరి ఎవరు ఏది చెప్పినప్పటికీ, ఎన్ని చెప్పినప్పటికీ మీకు ఏది లాభదాయకంగా ఉంది, మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గం లోపల, అభివృద్ధి పథం లోపల తీసుకుపోయేటువంటి మార్గం ఏది ఉంది అనేది మీరు స్వయంగా ఆలోచించుకొని ఆ మార్గం వైపుకు ప్రయాణం చేయాలి. అలాంటి మార్గాన్ని అందించడానికి మనకు డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటిది ఎంతగానో తోడ్పడుతుంది. ప్రతిరోజు సాధన, ప్రతిరోజు సాధన, ఉదయం సాధన, సాయంత్రం సాధన, మధ్యలో సాధన మధ్యలో చక్కటి సంకల్ప ధ్యానం ఉంటుంది. సంకల్ప ధ్యానం అనేటువంటిది మనని సానుకూల దృక్పథం వైపుకు తీసుకెళ్తుంది, సానుకూల ఆలోచనల వైపుకు తీసుకెళ్తుంది. సానుకూల ఆలోచనలు, సానుకూల దృక్పథము, పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితము పాజిటివ్గా ఉంటుంది, అది ఆదర్శవంతంగా ఉంటుంది.